Hello.
Hello brother, praise Lord. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తారు?
Praise lord sir. Sir నా పేరు శ్రీనివాస్ సార్, ఏలూరు నుంచి కాల్ చేస్తున్నాను
Praise Lord. Okay, మీ ప్రశ్న ఏంటి ఆఫీసర్ని అడగండి బ్రదర్.
సార్. అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
Praise the Lord brother Srinivas, చెప్పండి.
సార్ నా అయ్యగారు నాకు రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఒకటి మొదటిది ఏంటంటే, ఇప్పుడు 70వ వారం ఉంది కదా అయ్యగారు,
అలాగే. పెద్ద
70వ వారం.
70వ వారం లెక్క విజయం బుక్ లో రాసి
ఓ 70వ వారమా?
అది రావడానికి ఇంకా ఎంతకాలం పడుతుంది అనేది మొదటి ప్రశ్న అయ్యగారు.
ఖచ్చితమైన లెక్క మనం చెప్పలేము నాయన. 70వ వారము ఎలా మొదలవుతుంది, ఎప్పుడు మొదలవుతుందో చెప్పగలం, కానీ ఇప్పటి నుండి ఇంతకాలానికి మొదలవుతుందని మనం చెప్పలేము. అది ఎందుకంటే 70వ వారము మొదలైన తరువాత 42 నెలలకు కడబూరం రోగుతుంది, యేసయ్య వస్తాడు, సంఘం ఎత్తబడుతుందని బైబిల్ చెబుతుంది. కనుక 70వ వారానికి కూడా ఎన్ని రోజులు ఉందో లెక్క పెడితే ఇప్పటి నుంచి యేసు రాకడ దినం చెప్పినట్టే కదా.
అవును అయ్యగారు.
మరి అప్పుడు లేఖనానికి విరోధం అయిపోతుంది. మనము అప్పుడు కూడా 70వ వారం మొదలైన తర్వాత కూడా 42 నెలలు మనం లెక్క పెట్టుకున్నాక కూడా మనం అనుకున్న టైం కంటే కాస్త ముందుగానో తర్వాతను గర్భిణీ స్త్రీకి వచ్చినట్టుగా ఆకస్మికంగా ప్రసవ వేదన వచ్చినట్టు ఆ దినం వస్తుందని పౌలు చెప్తాడు. కనుక ఇప్పటి నుండి 70వ వారం ప్రారంభానికి ఎంత టైము చెప్పడానికి ఎలాంటి అవకాశం లేదు.
ఓకే అయ్యగారు.
అలా చెప్పగలిగితే యేసు రాకడ టైం ఇప్పుడు చెప్పేసినట్టే ఇంకా.
అయ్యగారు.
రైట్, ఓకే,
అయితే రెండో ప్రశ్న అయితే అయ్యగారు, ఇప్పుడు యుగాంతం పుస్తకం చదివాను అయ్యగారు నేను. అయితే అందులో మన శ్రమలు తర్వాతనే సంఘం ఎత్తబడుతుందని చెప్పారు కదా.
సంతోషం. 100% 1000% కూడాను.
అయితే అది ఇప్పుడు తర్వాత వారు ఒకటి ఉంది కదా అయ్యగారు, అర్మగిద్దోను యుద్ధం, అది శ్రమలు,
అది వారాంతంలో 70 వారం అయిపోయాక
అందులో పరిశుద్ధులు అందరూ పాల్గొంటారా లేకపోతే పైనుంచి వచ్చిన దేవదూతల సైన్యమే?
ఏమి పాల్గొంటారు నాయన? ఒక మాట, యుద్ధమే ఉండదు. ఆ యుద్ధం అంటే హోరాహోరి, వీడు కత్తితో దెబ్బ కొట్టి ఆయన కత్తితో కొట్టి ఇలా హోరాహోరి యుద్ధం ఉండదు. మానవ మాత్రులకు దేవుడికి మధ్య యుద్ధం, అది కూడా యుద్ధమేనా? దేవుడు దెబ్బ కొట్టాడు, ఎదురు మనిషి కొట్టగలడా?
లేదు, కొట్టలేడు అయ్యగారు.
వీడి ముఖం వీడేం చేస్తాడు? ఆయన నోట్లో నుంచి వచ్చే ఖడ్గము ద్వారా వాళ్ళందరినీ సంహరిస్తాడని ఉంది. తర్వాత వాళ్ళ మీద యేసయ్య ఎక్కి ద్రాక్ష పళ్ళను తొక్కినట్టు తొక్కుతాడని ఉంది.
అయ్యగారు.
ఆ యుద్ధము వేరు, మామూలు మనం అనుకున్నట్టు యుద్ధం కాదది. అయితే ఇదంతా పరిశుద్ధులు నిలబడి చూస్తుంటారు ఆకాశంలో.
Okay okay
వాళ్ళు యుద్ధం చేసేంత శ్రమ అవసరం లేదు. యేసయ్య కూడా నోట్లోంచి తన వాక్కునే ఖడ్గంగా పంపిస్తాడు. ఇక మనమందరం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. మన యేసయ్య ఎంత యుద్ధశూరుడో, అద్భుతమైనటువంటి ఎలాంటి యుద్ధశాలు మనం నిలబడి చూస్తామంతే.
okay okay
Okay brother,
okay సరే, thanks. Praise lord అయ్యగారు.
God bless.